Hi friends, welcome to my channel. దీపే దొంగతనం చేసిందని ఇక వంటగదిలో పర్సులో ఉన్న రింగునైతే తీసుకువచ్చి నిందిస్తూ ఉంటుంది పారిజాతం. ఇంతలో ఇక దీపే దొంగతనం చేసిందని సాక్ష్యం ఏంటి, అయినా ఇదొకటే పోయినాయా మిగతావన్నీ పోయాయా అంటూ ఇక కార్తీక్ అయితే అడుగుతూ ఉండంగా ఇప్పుడే నా నగలన్నీ తీసుకువస్తాను అంటూ ఇక పారిజాతం అయితే లోపలికి వెళ్ళేసరికి ఇక నగలు బాక్స్లో తన నగలన్నీ కూడా కనిపించవు. ఇదేంటి నా నగలేవి కనిపించడం లేదు, ఒట్టండి నా నగలన్నీ పోయాయి అంటూ అనంగానే దొంగతనం చేసిన దీపకి ఇంట్లో చోటు లేదు అంటూ జ్యోత్స్న అయితే చెప్తుంది. ఇంతలో కార్తీక్ అయితే పారిజాతాన్ని లోపలికి తీసుకుని వెళ్తాడు. ఇక తను తీసిన వీడియోనైతే చూపించేసరికి పారిజాతం అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంట్రా ఈ వీడియో ఎప్పుడు తీసావురా అంటూ అడుగుతూ ఉండంగా ఏదో హాల్లోకి వెళ్ళి అటు ఇటు తిరుగుతున్నప్పుడు నువ్వు సడన్గా లోపలికి వచ్చి ఇలా లోపల నీ నగలు తీసుకువచ్చి పెట్టడం ఇవన్నీ కూడా నేను రికార్డ్ చేశాను. ఇందాకేదో నీ మనవరాలు చెప్పింది కదా దొంగలకి ఇంట్లో చోటు లేదు అని. ఈ వీడియో గనుక ఇప్పుడు బయట పెడితే ఎవరికి ఇంట్లో చోటు లేదో అర్థమైపోతుంది, ఒక్కసారి ఆలోచించు అంటూ అనంగానే ఇక శ్రీమన్నారాయణ అయితే తనని బయటికి గెంటేసినట్టు కలగంటూ ఉంటుంది పారిజాతం అయితే. వామ్మో నాకు ఆ పరిస్థితి వద్దు అంటూ ఇక అందరి ముందు హాల్లోకి అయితే వస్తుంది. దీప దొంగతనం చెయ్యలేదని ఒప్పుకోమని ఇక కార్తీక్ అయితే తన దగ్గరున్న వీడియోనైతే చూపించి బెదిరిస్తూ ఉండంగా ఇక తప్పనిసరి పరిస్థితిలో అయితే పారిజాతం భయపడుతూ ఇక శ్రీమన్నారాయణ దగ్గరికి అయితే వచ్చి దీప దొంగతనం చెయ్యలేదు, నేనే అక్కడ పెట్టి మర్చిపోయాను అంటూ పారిజాతం అయితే ఒప్పుకుంటుంది. ఇక ఆ మాటకి జ్యోత్స్న కూడా షాకే చూస్తూ ఉంటుంది. ఇంతలో ఇక సుమిత్ర కూడా షాకే చూస్తూ ఉంటుంది. ఇంతలో దశరథ అయితే దీప కార్తిక్ ఎలాంటి వాళ్ళో తెలుసు కదా, తెలిసి కూడా నిందించారు అంటూ అంటూ ఉండంగా ఇక కార్తీక్ అయితే తప్పు ఎవరు చేసినా శిక్ష ఒకటే కదా అంటూ అనంగానే అవును శిక్ష ఒకటే పారిజాతం, నువ్వు దీపకి క్షమాపణ చెప్పు అంటూ శ్రీమన్నారాయణ అయితే అనంగానే నేనా నేనా అంటూ అంటూ ఉంటుంది. ఇక తప్పనిసరి పరిస్థితిలో దీప నన్ను క్షమించు దీప అంటూ దీపకైతే క్షమాపణ చెప్తుంది పారిజాతం. ఇక మరొక వైపు సుమిత్ర కూడా దీపకి క్షమాపణ చెప్తుంది. నన్ను క్షమించు దీప, ఇప్పుడు నువ్వు తప్పు చేయకుండానే నిన్ను నిందించాను అంటూ చెప్తూ ఉంటుంది. మీరు చాలా తప్పు చేశారు అత్తయ్య, నా చేత కూడా మాటలు అనేలా చేశారు అంటూ ఇక సుమిత్ర అయితే కోప్పడుతూ ఉంటుంది. ఇక దీప క్షమాపణ చెప్పడం ఏంటి అనంగానే, క్షమాపణ చెప్పకపోవడానికి నువ్వేనా నా కూతురువా అంటూ అడుగుతూ ఉంటుంది. నీ కూతురే మమ్మీ అంటూ జ్యోత్స్న అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో మరొక వైపు పారిజాతమైతే, ఒరే నా నగలన్నీ ఇచ్చేరా, నా నగలన్నీ ఎక్కడ పెట్టావో ఇచ్చేరా, ముప్పై లక్షలురా అంటూ అడుగుతూ ఉంటుంది. సరే పారు, నీ నగలన్నీ ఈ నెల ముప్పై రెండో తారీఖుని ఇచ్చేస్తానని చెప్పి వెళ్ళిపోగానే, ఏంటి ఈ నెల ముప్పై రెండున ముప్పై రెండేముంటుంది, గోయిందా మొత్తం నా నగలన్నీ గోయిందా అంటూ ఇక పారిజాతం అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. Karthika Deepam serial today episode టీవీలో కన్నా ముందుగా చూడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసి.